సరే ఒకరు అవసరం ఒకరికి ఉంది కదా పరస్పరం కొట్టుకున్నారు డబ్బా చంద్రబాబు నాయుడు గారిని ఆయన కొట్టే డబ్బా మరి చంద్రబాబు నాయుడు గారేమో ఈయన కొట్టే డబ్బా ఇద్దరు పరస్పర డబ్బాలు కొట్టుకునే కార్యక్రమం తప్ప ఎంత ఖర్చు పెట్టారండి నేను ఈవెంట్కి ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు ఈవెంట్కి ప్రజాదం దుర్వినియోగం అయిపోవటమే కదా అది స్వామి చెప్పినట్టు మళ్ళీ మళ్ళీనా ఏంది మళ్ళీ మళ్ళీ ఒకసారి చేశారుగా అద్భుతంగా చేశారు ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారండి చంద్రబాబు నాయుడు గారు కిట్టకపోతే ఏమంటాడో అసలు అర్థమే కాదు మోడీ గారు మట్టిను నీరు తీసుకొచ్చి మా మొహాన్ని కొట్టాడు అన్నాడు అనలేదా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు పాసిపోయిన లడ్డూలు ఇచ్చారని మోడీ గారు అన్నాడు మీకు ఇష్టం లేకపోతేనేమో ఇష్టం వచ్చాడు మాట్లాడతారు మీకు అవసరం ఉంటే మాత్రం ఒకరు బుధానో ఒకరు ఎక్కి ఒకరిని ఒకరు పోగొట్టి కార్యక్రమం మాకు మాకేం అభ్యంతరం లేదు మీరు ఇష్టం వచ్చినప్పుడు పోగొట్టుకోండి కానీ మా బాధంతా ఏమిటయ్యా అంటే అసాధ్యం కానిటువంటి అమరావతిని సాధ్యమని చెప్పి అప్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఇది అధర్మం దీనివల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందనేది గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన మరి ఆయన ధోరణి ఏంటో నాకు అర్థం కాల ఒకసారి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు అమరావతి ఒక భ్రమరావతి అనేది ప్రజలు గమనించారు చివరికి అమరావతి ప్రాంతంలోనే ఆయన ఓడించారు అయినా ఆయనకి బుద్ధి రాల ఆత్మవిమర్శ చేసుకోవాలా ఇంకా పెద్దది కావాలనేటువంటి తాపత్రయంతో ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా అన్యాయమైనటువంటి కార్యక్రమం దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలనేది మా బాధ తప్ప మేమేదో అమరావతి అద్భుతంగా జరుగుతుంటే మా కడుపు మండి మేమేదో చేస్తున్నాం అనేది కాదు అమరావతి అనేది ఈ రాష్ట్రం ఒక అద్భుతమైన నగరాన్ని తీర్చిదిద్దటానికి కావలసినటువంటి ఫండ్స్ లేవు ఆ ఫండ్స్ లేకపోవటం వల్ల అప్పులు పాలైపోయి మనం చూసాం కదా మీరు చాలామందికి మన పోల్గేడు దగ్గర ఈ పక్కన ఒక పెద్ద అంతస్తులు మేడ ఉంటుంది చూశారు కదా వెంజులానో ఏదో పాప ఆయన ఇట్టా గట్టాడు గట్టి అప్పులు పోలైపోయాడు చివరికి దానికైతే రాష్ట్రానికి పట్టేటటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉందనే విషయాన్ని దయచేసి దయచేసి